Nellore జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో nellore ఏపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అని, అలాగే ఆయనతో పాటు జైల్లో పదహారు నెలలు జైలు శిక్షలో భాగస్వామిగా ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి కూడా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశంలోకి ఒక నాలుగు వందల యాభై మంది తెలుగుదేశంలో చేరారు. ఆనం వర్గంలో మనకు ఆనం వర్గము ఎటువంటి పరిస్థితుల్లో ఆనం కుటుంబ ఆనం వర్గంలో చేరి అతను అభివృద్ధి పనులు ప్రతి ఒక్కరికి మనకు నచ్చి ప్రతి ఒక్కరూ తెలుగుదేశంలో చేరాలా, సైకిల్లో చేరాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపియాలా, సైకిల్ని గెలిపియాలా, ఆనం రామరెడ్డిని గెలిపియాలని చెప్పి ప్రతి ఒక్కరూ చిన్నలు, పెద్దలు, పిల్లలు, ముసలు ప్రతి ఒక్కరూ ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని గెలిపించాలా, సైకిల్ని గెలిపించాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా చూడాలని ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు. ఈ కష్టానికి ఫలితముగా మేము గెలిపిస్తాము. కష్టపడి గెలిపించి ఆత్మకూరు తాలూకాలో మన ఆనం రామనారాయణ రెడ్డికి ఎమ్మెల్యేగా, ఎంపీగా, మామూలుగా ఎంపీగా కూడా గెలిపిస్తాము. మా ఈ అతను చేసిన అభివృద్ధి పనులు మర్చిపోలేము. ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఒక్కరు బీద వాళ్ళు మర్చిపోలేరు. అతను చేసిన హాస్టల్లో కానీ, హాస్పిటల్లో కానీ, రోడ్లు పనులు కానీ, ఇటువంటి పనులు అతని హయాంలో ప్రతి ఒక్క పని ఆనం వాళ్ళు చేసినట్టు, ఆనం రామనారాయణ రెడ్డి గారు చేసినట్టు ఎవరు ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు చేయలేదు. ఈ రోడ్లు పనులు కానీ అతని హయాంలో చేశారు, మళ్ళీ చెడిపోయినాయి, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలుస్తారు, మంత్రిగా గెలుస్తారు. రోడ్లు కానీ ఆత్మకూరు నియోజకవర్గం బాగుపడాలంటే ఒక ఆనం రామనారాయణ రెడ్డి తప్పనిసరిగా వేలాది ఓట్లతో అతను గెలిచి అభివృద్ధి పని చేపిస్తారని ప్రతి ఒక్కరు నమ్ముతా ప్రతి పల్లెల్లో, ప్రతి తాలూకా మామూలుగా తాలూకాలో, పల్లెల్లో, మండలాల్లో ప్రతి ఒక్కరు ఆనం రామనారాయణ రెడ్డి గెలవాలా చూడాలని ప్రతి ఒక్కరూ మనసులో ఉన్నది. అతను గెలిచేది తప్పనిసరిగా సైకిల్ గెలుస్తుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గెలుస్తారు. నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు చంద్రబాబు గెలిచే తీరుతారు.